హలో అండి, అంతర్వేదిలో దర్శనం అయిపోగానే మేము బీచ్ చూడడానికి అయితే వెళ్తున్నాము. బీచ్ దగ్గరికి వచ్చే కొద్దీ మనకి ఆ వాటర్ సౌండ్ అయితే వినిపిస్తూ ఉంటుంది కదా, అప్పుడు భలే హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంతర్వేది నుండి అప్పనపల్లి కూడా వెళ్దామని మా ప్లానింగ్ అనమాట. అందుకని చెప్పి బీచ్కి వచ్చినా సరే మేమైతే బట్టలు ఏం తీసుకురాలేదు, ఓన్లీ జెంట్స్కి అలానే పిల్లలకి తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే పిల్లలు బీచ్ చూస్తే ఆగరు కదా, అందుకని వాళ్ళు సరదాగా చేస్తారులే అనుకున్నాం. అక్క నేను చూసారు కదా, మా చెల్లె మిస్ అయిపోయింది పాపం. ఇక బీచ్ అంతా కూడా చూస్తూ వెళ్తున్నాం అనమాట. ఇక పిల్లలకైతే డ్రెస్సెస్ చేంజ్ చేసేసాము. అలాగే మా హస్బెండ్ కూడా వాళ్ళతో పాటు చేస్తానన్నారు, మరి వాళ్ళు ఒక్కలే చేయలేరు కదా. ఇక మా హస్బెండ్ అలాగే మా పిల్లలు అలాగే మా బావ అయితే వాటర్ దగ్గరికి వెళ్ళారు, మరీ లోపలికి వెళ్లకుండా పై పైన చేస్తున్నారనమాట. ఇక మా అమ్మ మా డాడీ మా ఫోన్స్ అవన్నీ కూడా సంరక్షిస్తున్నారు. ఇక ఒక పక్క బీచ్ వాటరు, ఇక ఒక పక్క మేము ఐస్ క్రీమ్స్ తింటూ అయితే ఎంజాయ్ చేసామన్నమాట. నెక్స్ట్ అప్పనపల్లిలో కలుద్దాం. Bye bye.
Bye.